Balakotaiah గారు నమస్తే సార్.
నమస్తే శ్రీకాంత్ గారు.
బాలకోటయ్య గారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా దిగిపోయి నెల రోజులైందండి. ఈ రోజుకి కరెక్ట్గా నెల రోజులైంది. ఓకే, సో ఈ నెల రోజు అయినాక ఫస్ట్ టైం పాపం ఆయన కరెక్ట్గా నెల రోజులకి, అది కూడా దేవుడి స్క్రిప్ట్ ఏమో, ఈ రోజే బయటకు వచ్చారు. బయటకు వచ్చి మాట్లాడారు. సరే, ఇన్ని రోజుల నుంచి ఆయన లోపల ఉన్నారు, ఈ రోజు ఇన్నాళ్ళ దాకా జనాలను కానీ మీడియాని కానీ ఫేస్ చేయలేదు. ఎలక్షన్ అయిన రోజు, రిజల్ట్ వచ్చిన రోజు తప్ప. ఈ రోజు ఏమన్నా ప్రజా సమస్యల మీద మాట్లాడతారేమో అని చెప్పి అందరం వెయిట్ చేసాం సార్. కానీ ఈ రోజు బయటకు వచ్చి ఆయన మాట్లాడేది ఏంటండి, అమాయకుడైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మీరు జైల్లో వేశారు, ఏదో ఆయనకి కోపం వచ్చి ఈవీఎం పగలగొడితే, అక్కడ ఏదో తప్పు జరిగింది కాబట్టి ఈవీఎం పగలగొడితే ఆయన మీరు జైల్లో వేస్తారా? మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రిగ్గింగ్ చేసుకోలేకపోయాడు, పాపం రిగ్గింగ్ చేసుకోవడం కూడా చేతకాని మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని మీరు జైల్లో వేస్తారా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పాపం మీడియా ముందుకు వచ్చి ఆయన ఆక్రోశం ఎలగొక్కున్నారు. ఏంటి సార్ అంటే, నేను మన వంగలపూడి అనిత గారి ప్రెస్ మీట్ కూడా చూసామన్నమాట. ఆమె చెప్పింది ఏంటంటే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని కలవడానికి ఆయన 25 లక్షలు ఖర్చు పెట్టుకొని వచ్చారంట. ఎందుకంటే ప్రజా సమస్యలు ఉన్నాయి, ఎంతో మంది కార్యకర్తలు. ఇప్పుడు ఆయన అన్నదే మనం అనుకుందాం, తెలుగుదేశం నాయకులు కానీ తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఎంతో మంది YSRCP నాయకుల్ని కార్యకర్తల్ని దాడులు చేశారు అనుకుందాం. అసలు వాళ్ళని పరామర్శించకుండా, వాళ్ళకెళ్ళి ఆర్థిక సాయం చేయకుండా వచ్చి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలవటం ఇదే నాయకత్వం సార్. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి కూడా, ఇంకో మచ్చతొనుకు కూడా ఉంది ఆయన చెప్పిన దాంట్లో, నేను ఎంత మంచి చేస్తే నన్ను ఓడించారు అంటారు. అంటే ఎప్పటికి కూడా ఆయన ప్రజలకి మంచి చేశాడా చెడు చేశాడా కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఆయన నమ్ముకొని ఇంకా YSRCP పార్టీ బతుకుతుందంటారా సార్? నిజంగా ఆయనకి ఒక ప్రజానాయకుడికి ఉండాల్సిన లక్షణాలు ఉన్నాయంటారా? చెప్పండి ఒకసారి.
కార్తీక్ గారు, ఎండమావుల్లో నీళ్లు ఉంటాయా? ఉంటాయని ఎవరన్నంటే ఏం చేయాలి? మనం నమ్ముతామా? అలాగనే కుందేటి కొమ్మును సాధించలేమంటారు. కుందేలు కొమ్ము ఉంటుందండి, సాధించగలమా? జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహారం కూడా అంతే సార్. ఎందుకంటే నేను పరిశీలిస్తున్నాను. సహజంగా మనలో ఒక మాట మాట్లాడుకుందామండి. 151 సీట్లు ఉన్న వైసీపీ పార్టీ 175 వస్తే నాకు అని చెప్పిన పార్టీ, చొక్కాలు మడతేయండి, why not 175, why not Puli, why not Kuppam, why not Mangalagiri, why not Pithapuram అని మాట్లాడిన పార్టీ 11 సీట్లు వస్తే ఆ నాయకుడు ఫస్ట్ ఏం చేయాలి సార్? పార్టీ సర్వసభ్య సమావేశాన్ని ఏర్పాటు చేసి ఎందుకు ఓడిపోయాం, ఎందుకు ప్రజలు ఓడగొట్టారు, ఓటమికి కారణాలు ఏంటి అని సమీక్షించాలి. ఇది నాయకుడి యొక్క మొట్టమొదటి యొక్క కర్తవ్యం. చేశాడండి ఆ పని.
ఏమైనా సమీక్ష నిర్వహించుకున్నాడండి? ఎకాఎకిన కౌంటింగ్కు ముందు వాళ్ళ యొక్క ఐప్యాక్ దగ్గరికి వెళ్ళిపోయి మనకు 151 వస్తాయని చెప్పేసి వెళ్ళిపోయి లండను, మళ్ళీ వచ్చి ఓడిపోయినాక మళ్ళీ లండన్ వెళ్ళిపోయి ఇప్పుడు తొలిసారిగా నేరపూరిత స్వభావంతో ఈవీఎంలను బద్దలు కొట్టి అదంతా లోకం చూసింది. ఇప్పుడు నువ్వు నేను పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రతివత కాదనేది లోకానికి తెలుసు. ఆయన డైరెక్ట్గా పోలింగ్ బూత్లోకి వెళ్ళాడు, ఈవీఎంని నేలకేసి కొట్టాడు, అడ్డొచ్చిన నంబూరు శంకర్రావు తలబగలు కొట్టాడు, అక్కడ మహిళల మీద దుష్భాషలాడాడు, అక్కడ ఎఫ్ఐఆర్లు ఉన్నాయి, పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంకో మాట చెప్తా, Chandrababu naidu గారు అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నాడు, నేను లండన్ వెళ్ళినప్పుడు నాకు తెలియకుండా Chandrababu naidu గారిని పోలీసులు ఎత్తుకెళ్ళారు అని అన్నాడు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళినప్పుడు లండన్లో ఉండగా Chandrababu naidu గారికి తెలియకుండా ఆంధ్రప్రదేశ్ పోలీసులు పిన్నెల్లిని ఎత్తుకుపోయారు. ఇలాగనే అర్థం చేసుకోవాలి. అంటే నాకు ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మాటలో నిన్న కూడా అండి గన్నవరం ఎయిర్పోర్ట్ వస్తే సీఎం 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 జిందాబాద్, సీఎం జిందాబాద్ అని మాట్లాడుతున్నాడు.
అవి ఉంటాయిలే సార్.
అరే
అవి అంటే చంద్రబాబు గారు ఓడిపోయినప్పుడు కూడా చంద్రబాబు గారు అభిమానులు అలాగే అనుకున్నారు. YSRCP ఓడిపోయినప్పుడు YSRCP అభిమానులు అలాగే అనుకుంటారు. అభిమానులు అనేవాడు ఎక్కడున్నా సరే అలాగే అనుకుంటాడు. ఈ రోజు కూడా చూడండి, Pawan Kalyan అభిమానులు కూడా ఏమంటారు, Pawan Kalyan ఇంకా సీఎం అయినా అనుకుంటారు వాళ్ళు. సో అది ఉంటది, దాన్ని మనం కాదనలేము అభిమానుల్లో ఉన్నదాన్ని.
నేనేం చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి వేరండి. ఎందుకంటే ఆయన 5 ఏళ్ల పరిపాలనని ఇష్టారాజ్యం చేశాడు కాబట్టి ఇంకొక నాయకుడు కనిపించుకునే అర్హత ఉందేమో కానీ నా దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారికి అర్హత లేదు. ఎందుకంటే అసలు ఎవడ మాట కూడా వినుకోకోకుండా ఇప్పుడు ఆయన ఏం చెప్పాడు సార్, Telugu desam Party కార్యాలయాల మీదో లేదా Chandrababu naidu గారి కార్యాలయం మీదో చెప్పులు వేసినప్పుడు రాళ్ళు వేసినప్పుడు ఏం చెప్పాడు, మా కార్యకర్తలకు బీపీ వస్తుందని చెప్పాడు. సాక్షాత్తు పోలీసుల చేత కూడా ఇది చెప్పింది. చూడండి, ఐఏఎస్ని ఐపీఎస్ని పెట్టుకొని ఎంతమంది ప్రతిపక్ష పార్టీ నాయకులను అరెస్ట్ చేయలేదు. సరే, ప్రతిపక్ష పార్టీ నాయకులు జోలి పక్కన పెడతాం, సాధారణమైన పౌరులు ఎంతమంది చంపలేదు, ఎన్ని మరణాలు జరగలేదు. ఈ రోజున పిన్నెల్లి చట్టబద్ధంగా నేరం చేస్తే అరెస్ట్ చేస్తే అక్కడికి వెళ్ళిపోయి ఆయన మాట్లాడి తీరేంత నీకు మనకి తెలుసో లేదు, ఆయన నోరు జారారో లేదో నిజం చెప్పాలని నిజం చెప్పాడో నాకు తెలియదు, కానీ నాకు మీరన్నట్టుగా ఆయన రిగ్గింగ్ చేసుకోవాలనే అవకాశం ఉంటే ఆయనకు ఆ పరిస్థితి వచ్చేది ఉండేది కాదు కదా. ఎందుకు ఈవీఎంలు బదలగొడతాడు? ఆయనకు ఓట్లు వచ్చే పరిస్థితి ఉంటే ఆయన ఈవీఎంలు బద్దలు కొట్టే కాదు కదా అని మాట్లాడుతున్నాడు ఆయన. అంటే తనకు ఓట్లు పడవని చెప్పేసి తెలిసి బద్దలు కొట్టాడని చెప్తున్నాడు ఆయన. ఆ పోలింగ్ బూత్లు అన్ని కూడా Telugu desam Party ఓట్లు వస్తాయని తెలుసు కాబట్టి బద్దలు కొట్టాడని చెప్తున్నాడు. నేరాన్ని ఆయన అంగీకరిస్తున్నాడు. అందుకని నాకు తెలుసు సార్, జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో మరి డబ్బు ఉండి, దశకం ఉండి, లేదా సామాజిక వర్గ అండదండలుండి ఆయన్ని ఏదో నాయకుడిగా కొలుస్తున్నారు తప్ప ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలో నష్టపోయిన నష్టం మామూలు అంతా ఇంత కాదండి. మీకు డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. ఏం చెప్పాడు Chandrababu naidu గారు? 70,000 కోట్ల రూపాయలు నష్టపోయామని చెప్పారు. ఈ రోజున పోలవరం పూర్తయితే, నిజంగా దాన్ని పూర్తి చేస్తే 8 లక్షల ఎకరాలకు సాగునీరు, విశాఖపట్నానికి త్రాగునీరు, దాదాపు విద్యుత్ ఉత్పత్తి. ఈ నష్టాన్ని ఎవడిస్తాడు సార్? అమరావతిని నాశనం చేయటం మూలాన ఎన్ని వేల కుటుంబాలు రోడ్డున పడ్డాయి. నేను భూములు ఇచ్చిన రైతుల కుటుంబాల గురించే కాదు, అంటే ఆ అభివృద్ధి ఆగటం మూలాన లేదా ఇసుకని వీళ్ళు అమ్ముకోవటం మూలాన ఎంతమంది భవన నిర్మాణ కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ రాష్ట్రంలో గంజాయి సరఫరా మూలాన ఎన్ని కుటుంబాలు బాధిత కుటుంబాలైనవి. ఇవి నేరాలు కాదా సార్? అంటే మనిషిని అరెస్ట్ చేస్తేనో మనిషిని కొడితేనే నేరాలా? రాష్ట్రాన్ని ఇంత విధ్వంసం చేసి ఈ రోజున పిన్నెల్లి అరెస్ట్కి వెళ్ళిపోయి Chandrababu naidu గారికి వార్నింగ్ ఇస్తున్నారు. మీరు గమనించండి, మీ పాపం బండే రోజు వస్తుంది Chandrababu naidu. ఏం విత్తుతువో అదే వస్తుంది అని చెప్పి మాట్లాడుతున్నాడు. శాంతి భద్రతలు క్షీణించి నేను మాట్లాడుతున్నాడు. ఏది 20 రోజుల్లో 5 ఏళ్ల పరిపాలన చేసి ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేసి, అభివృద్ధి లేకుండా చేసి, నాలాంటి వాళ్ళ మెడలో ఈ ఆకుపచ్చని కండువాలేసి ఉద్యమకారులుగా తయారు చేసి ఈ రోజున ఆయన శాంతి భద్రతల గురించి మాట్లాడుతున్నాడు. మీకు ఇంకో విషయం మీ దృష్టికి వచ్చిందో లేదో, రేపటి నుంచి ఈ నెల 8వ తారీఖు నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క కార్యక్రమాలు చేస్తారంట. పేర్ని నాని గారు చెప్తున్నాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి కార్యక్రమాలకి సేవా కార్యక్రమాలు చేయబోతున్నాం. ఒకటి, రక్తదానం చేస్తారంట. అంటే ఇప్పుడు దాకా రక్తాలు కళ చూశారు, ఇక రక్తదానం చేస్తారు. రెండు, చెట్లు నాటుతారంట. మీరు భయపడమాకండి,
<laughs> అంటే మళ్ళా అధికారంలోకి వస్తే చెట్లు కొట్టేసుకోవడానికి ఉండాలి కదా ఏదో ఒకటి.
వీళ్ళు చెట్లు నాటుతారంట. నాకైతే భలే మరి పేరు నాని గారు మరి చెట్లు నాటండి అంటున్నావు, మొక్కలు నాటండి అంటున్నావు. తర్వాత బడి పిల్లల దగ్గరికి వెళ్ళిపోయి చాక్లెట్లు ఇస్తారంట.
హ్మ్.
ఏది బడి పిల్లలకు మూడు పిల్లల గురించి చెప్పారు కదా,
అదే. ఆ!
పిల్లలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు.
అదే. హ్మ్.
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు వాళ్ళ నాన్నగారు గుర్తుకొచ్చిండు.
హ్మ్. అదే. ఆ!
ఒక పక్కేమో కుమార్తె షర్మిలారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాలని ఆంధ్రప్రదేశ్లో, రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమాలని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించడానికి పెద్ద పెద్ద నాయకులు యడ్యూరప్ప గారిని లేదా కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరినీ కలిసి ఆమె తన తండ్రి కార్యక్రమాలు నిర్వహించడానికి ఆమె ప్రయత్నం చేస్తుంటే, ఇప్పుడు అసలు షర్మిలారెడ్డి జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టలేదు అన్నట్టుగా సోషల్ మీడియాలో ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ నాన్నగారు గుర్తుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్న కూడా పథకాలన్నీ కూడా జగన్ గారి పేర్లే కదా సార్, వాళ్ళ నాన్నగారి పేర్లు మాత్రమే ఆడుండయి, పెట్టివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేర్లే కదా.
హ్మ్. అవును.
జగనన్న నమ్ము, నేనే నీ నమ్మకం, నేనే తోపు తురుము, నేనే బువ్వ, నేనే నీళ్లు, నేనే నీడ అన్నట్టుగానే చెప్పాడు కదా.
హ్మ్. హ్మ్. హుహు.
ఒక మాట ఏంటంటే ఆయన ఒక మాట చెప్పారు సార్ ఎన్నికల్లో, నన్ను నమ్మితే ఓటేయండి, నన్ను నమ్మకపోతే ఓటేయమాకని అన్నారు.
అంతే.
ప్రజలు కూడా నిన్ను నమ్మటం లేదన్నారు, ఓటేయలేదు. దీన్ని అర్థం చేసుకోవాలి. ఇప్పటికైనా వాళ్ళ విధి విధానాలు మార్చుకోవాలి. ముఖ్యంగా రాజధాని అమరావతి విషయం మీద ఇంకా వాళ్ళు మూడు రాజధానుల యొక్క మూర్ఖపు సిద్ధాంతం మీద కట్టుబడి ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీకు ఒక మాట చెప్పాలి. మొన్న కూడా నేను ఒక మెయిన్ ఛానల్లో చెప్పా సార్, కార్తీక్ గారు నాకు కూడా ఈ రోజున Chandrababu naidu గారు అమరావతి అనే మొక్కని మళ్ళీ నాటుతున్నాడు, నీళ్లు పోస్తున్నాడు, రేపు అది కొమ్మలు పెరుగుతుంది, పూత పోస్తుంది, ఆకులు వస్తుంది, మళ్ళీ ఏ దుర్మార్గుడు గొడ్డలు పట్టుకొని వచ్చి ఆ చెట్టు నరుకుతానంటే పరిస్థితి ఏమిటి అనేది ఒక ఆందోళన.
హ్మ్. హ్మ్. హుహు.
కాబట్టి నేను మొన్న Chandrababu naidu గారికి కూడా లేఖ రాశాను, కేంద్ర ప్రభుత్వ చట్టాల ప్రకారంగా రాష్ట్రపతి ఆమోదంతో మళ్ళీ అమరావతి జోలికి పోకుండా ఎవడో వచ్చి మీ తర్వాతో నా తర్వాతో 10 ఏళ్లకో 15 ఏళ్లకు వచ్చి మళ్ళీ విభజన మంటలు పెట్టి ఈ అమరావతిని నేను సంఖలో పెట్టుకొని తీసుకెళ్తా, నా నెత్తిని పెట్టుకొని తీసుకెళ్తా, ఇదిగిదిగో ఈ సందులో పెడతా, కాదు ఈ సందులో పెడతానని అనకుండా చట్టబద్ధమైన పద్ధతిని చేయాల్సిన అవసరం అయితే ఉంది సార్.
హుహు. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమరావతిని మూడు ప్రాంతాల ప్రజలు ఓన్ చేసుకోవాలి. అభివృద్ధి చేస్తాడు Chandrababu naidu గారు, అభివృద్ధి విషయంలో ఢోకా లేదండి.
హ్మ్.
ఆయనకు పోలవరం, అమరావతి రెండు రెండు కళ్ళు. మనం చెప్పినా చెప్పకపోయినా ఆయన అభివృద్ధిని మాత్రం వదలరు. ఈ 5 ఏళ్ళు పోలవరం పూర్తవుతుంది, అమరావతి కూడా అనుకున్న మేరకు అభివృద్ధి చెందుతుంది. పరిశ్రమలు వస్తాయా, పరిశ్రమలు ఎన్ని పెడతారనే కంటే ఈ అమరావతి మీద ఇంకా కూడా ఇప్పటికీ కూడా వాళ్ళు సోషల్ మీడియాలో వింటున్నాం సార్, బాధేస్తుంది. అమరావతి 100 అబద్ధాలు, అమరావతి 100 అబద్ధాలు, అమరావతిలో మళ్ళీ గ్రాఫిక్స్. వాడెవడోనండి ఆ తెల్లబొచ్చు చేసుకొని రంగు రాసుకొని కూర్చొని జర్నలిజానికే మా ఆయన మచ్చండి.
హుహు.
నేను వార్తలు చేశాను, చాలా కాలం చేశాను, ఆయన వార్తలోనే చచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఏమంటే ఎంత డబ్బులు తీసుకుంటే మాత్రం ఇంత స్వామి భక్తి, ఇంత పాద పూజ, ఇంత పాద పూజ, ఒక రాజధాని మీద ఖర్చు చూస్తావు. అయినా నిన్ను చీకొడితే నీ మూడు రాజధాని సిద్ధాంతాన్ని మరిచి వెనకబెడితే ప్రజలు ఇంకా నువ్వు ఎట్ట మాట్లాడుతున్నావు అమరావతి మీద?
ఈ రోజున కూటమి పార్టీలు Janasena కానీ భారతీయ జనతా పార్టీ, Telugu desam Party కి ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అమరావతి అని మేనిఫెస్టోలో పెట్టుకొని వెళ్ళింది. నువ్వు 3 రాజధానులు అని చెప్పేసి అన్నావు. మళ్ళీ నేను గెలిస్తే విశాఖపట్నంలో ఆ ఋషికొండ మీద కాపురం పెడతానని చెప్పేసి అన్నావు. ప్రజలు తిరస్కరించారు. తిరస్కరించినప్పుడు నువ్వు 3 రాజధానులు మర్చేసుకోవాలి కదా. ఇంకా కూడా ఈ ప్రాలాపన పడుతున్నారు. కాబట్టి ఏదైనా చట్టం చేయాలండి. అమరావతిలో ఆ అనే అక్షరం పలికిన జైలు వెయ్యాలి. ఈ రోజున మనం మహానుభావులు కొంతమంది విగ్రహాలకి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ విగ్రహాలకి ఏదైనా అపచారం చేస్తే ఎలా అయితే మనం కేసులు పెడతాము, అమరావతిని ఒక రాజధాని ఎవడైనా సోషల్ మీడియాలో కానీ లేదా వైకాపా పెయిడ్ మీడియాలో కానీ వ్యాఖ్యానాలు చేస్తే వాడిని లోపలెయ్యాలి. ఆ పని జరగాలి. లేకపోతే చట్టం చర్యలు తీసుకోకపోతే ఈ పెట్టరేగే నాయాళ్ళు ఇలా అంతా హైనాల్లాగా జంతువుల మీద పడి ప్రాణాల మీద పీకుని ఎదవలు విషతుల్యాలు నాటుతూనే ఉంటారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా కట్టడి చేయాలి. నేను కూడా మొన్న అనుకున్నాను సార్, బాబు గారి దృష్టిలో పెట్టేసి అమరావతి యొక్క స్వభావాన్ని, అంటే చైనాలో మావో అని చెప్పేసి కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు చైనా అధ్యక్షుడు అంటాడు, 1000 పువ్వులు వికసించని, 1000 ఆలోచనలు సంఘర్షించండి. అంటే మనం చేస్తున్న ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని కూడా ప్రజల్ని మమేకత్వం చేస్తే ఆ భావాన్ని ప్రజలకు తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. సాంస్కృతిక నిమజ్జనం జరగాలి. అలాంటి కార్యక్రమాలు ఏదైనా రాజధాని రథం పేరు మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా 3 ప్రాంతాల్లో నాలాంటి అమరావతి రైతులతో, మహిళలతో కలిసి అమరావతి యొక్క ఆవశ్యకతని Chandrababu naidu ఒక పక్క అభివృద్ధి చేస్తున్నా కూడా అది అందరి అభివృద్ధి అనే భావాన్ని కలిగే విధంగా ఒక రథయాత్ర చేద్దామని చెప్పేసి అని నిన్న మా జేఏసీలో మాట్లాడుకున్నాం. పెద్దలతోనూ ప్రభుత్వ పెద్దలతో కూడా చెయ్యాలి. ఎందుకంటే ఎప్పటికీ వీళ్ళు ఉంటారండి. ఇది మంచి ఉంది అంటే చెడు ఉంటుంది. అలాగనే ఈ ఏర్పాటువాదులు, ఈ కుట్రదారులు, కేసీఆర్ లాంటి నయా నియంత కదా జగన్మోహన్ రెడ్డి గారిని అసలు నమ్మే ప్రశ్నే లేదండి. అతను తన అధికారం కోసం ఏమంటే 20 రోజులు ఓపిక పట్టలేకపోతున్నాడు అండి ముఖ్యమంత్రి పీఠ నుంచి దిగినాక. 20 రోజులు సార్ తట్టుకోలేకపోతున్నాడండి, తట్టుకోలేకపోతున్నాడు.
అలాగే అలాగే సార్.
కట్టుకున్న ఋషికొండలోకి వెళ్ళలేదని బాధపడుతున్నాడో ఏమో మరి.
అదే వీళ్ళు విష ప్రచారం కూడా ఎంతగా మొదలెట్టారంటే, ఈరోజు YSRCPకి అనుకూలంగా వేసే కొంతమంది ట్విట్టర్ హ్యాండిల్స్ అంతా కూడా చంద్రబాబు అమరావతి మీద ఎందుకు అంత పట్టుబడుతున్నాడు, ఎందుకంటే అక్కడ కమ్మాళ్ళు ఉంటారు కాబట్టి, కమ్మాళ్ళకి లబ్ధి చేయాలని కాబట్టి అని మళ్ళా అమరావతి అంటే కమరావతి అనే భ్రమని ప్రజల్లో మళ్ళా కల్పిద్దామని మొదలెట్టారు సార్. అంటే ఒకసారి సఫలీకృతం అయ్యారు, ప్రజలకు బుద్ధి వచ్చింది. ఇంకా ఇలాంటి ప్రచారాలు చేసుకుంటే నిజంగా అసలు ప్రజలు నమ్ముతారనుకుంటారు సార్ వీళ్ళని?
అందుకనే సార్ మనం చెప్పేది కూడా ఏంటంటే, Telugu Desam Party కి ప్రభుత్వానికి కూడా చెప్పేది ఏంటంటే, అమరావతి అందరిది అనే భావం కలగటానికి అమరావతి ఉద్యమంలో ఉన్న వాళ్ళని కూడా కాస్త గౌరవించండి, కాస్త దగ్గరికి తీసుకోండి అయ్యా. అక్కడ మైసీ ఇచ్చాడు పొలము, ఎల్లన్న ఇచ్చాడు పొలము, పుల్లయ్య ఇచ్చాడు పొలము, బాలకోట ఇచ్చాడు పొలము, ఇక్కడ దళితులు ఉన్నారు అని చెప్పి చెప్పటానికి ఆ గుర్తింపునివ్వండి అయ్యా. లేకపోతే వాళ్ళు ఆ మచ్చనే వేస్తారు. ఈ కులము, మతము, ప్రాంతము అనే ఒక దుర్మార్గమైన అంటరాని వ్యాధులని, అంటువ్యాధులు ఉంటుంది చూసారా, మలేరియా, కలరా లాగా ఈ యొక్క అంటువ్యాధులు ఎవడో వచ్చి ఏదో గిల్లుతాడు.
అవును.
కాబట్టి అమరావతి ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళకు కూడా కాస్త బాధ్యతనిచ్చి ప్రభుత్వం తీసుకుంటే చీల్చేస్తాం సార్ వాటిని. మాకు తెలుసు వాటిని ఎట్ట చేర్చాలి.
అదే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కమ్మ కమ్మ అమరావతి కమ్మ అమరావతి భ్రమర అంటే మీసం మెలబెట్టి సమస్య లేదు. హైకోర్టులో ఎన్నో కేసులు, 3 కేసులు ప్రధానమైన కేసులు వేసిన వాళ్ళు గర్జించి 3 ప్రాంతాలకు సమాధానం చెప్పిన వాళ్ళు. కొన్ని సమాధానాలు మనమే చెప్పాలి కార్తీక్ గారు. అన్నీ Chandrababu naidu గారే చెప్పరు, అన్నీ Chandrababu naidu గారే చెయ్యరు.
అవును.
కొన్ని కార్తీక్ గారు చేయాలి, కొన్ని బాలకోట చేయాలి, పౌర సమాజం చెయ్యాలి.
యాహ్! మన బాధ్యత అదే కదా!
పౌర సమాజం చేయాలి వాళ్ళకి.
అవును.
చేస్తేనే అప్పుడు అది రాష్ట్రం అవుతుంది.
అంతే.
అంతా మనం ఒకళ్ళకే ఒక పార్టీని ఎత్తినే మనం భారం పెట్టేసేసి ఆయనే చేశాడు అని చెప్పి అని అనటం కంటే మనము ఆలోచించాలి.
అవును.
కాబట్టి రాజధాని రథం ఒకటి ఆంధ్రప్రదేశ్లో తిప్పుదామని చెప్పేసి అనుకుంటున్నాం. ఆ రథం సారథ్యంలో ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి, Telugu desam Party వచ్చింది కాబట్టి అందరూ ఎమ్మెల్యేలు వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేసి ఆ 3 ప్రాంతాల్లో కలిసి దాని యొక్క ఆవశ్యకతని, దాని యొక్క ప్రాధాన్యత, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అమరావతి లేకపోవటం మూలాన ఎంత నష్టపోయాం, రేపు అమరావతి వస్తే ఏ లబ్ధి చేకూరుతుంది, అది 3 ప్రాంతాలకు ఎలా ఉపయోగపడుతుందనే ఒక పునరుజ్జీవన కార్యక్రమం, అంటే ఒక మానసిక ఉత్తేజం కలిగి ఒక భావాలు వికసించే కార్యక్రమం కూడా చేపట్టాల్సిన అవసరం ఉంది.
అవును. యాహ్! డెఫినిట్‌గా సార్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనే భయం నుంచి అమరావతిని కాపాడాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ చేసే విష ప్రచారాల నుంచి అమరావతిని కాపాడాల్సిన బాధ్యత ఉంది. సో, డెఫినిట్‌గా ఏంటంటే
అండ్ కార్తీక్ గారు ఇక్కడ ఒక మాట చాలా మంది ఏమంటారంటే, బాలకోట గారు 11 వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి గారికి, నడుము విరిగిపోయింది, ఇక పాము లేకపోతేలేండి, భయపడాల్సిన అవసరం లేదండి అని అంటూ ఉంటుంటారు. నేను ఒక పెద్ద ఆయనతో మాట్లాడుతూ చెప్పాను, 1994లో కాంగ్రెస్ పార్టీకి 26 సీట్లే వచ్చింది. ప్రతిపక్ష పార్టీ హోదా తీసుకోమంటే రాజశేఖర రెడ్డి గారు తీసుకోకోకుండా తెలంగాణలో ఉన్న జనార్దన్ రెడ్డి గారికి అప్పుడు చెప్పింది. 26 సీట్లు వచ్చిన కాంగ్రెస్ పార్టీ 2 సార్లు రాష్ట్రంలో అధికారకు వచ్చింది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
అవును.
40 సంవత్సరాల చరిత్ర కలిగిన Telugu desam Party 23 సీట్లకే పరిమితమైంది.
హ్మ్.
151 సీట్లు వచ్చిన వైసీపీ పార్టీ 11 సీట్లకే కుదేలైంది.
హ్మ్.
అంటే ప్రజాస్వామ్యకర ఎన్నికల ప్రక్రియలో ఏదైనా జరగవచ్చు.
అవును.
కాబట్టి రేపొద్దున ఇలాంటి అభిప్రాయం కలిగిన వ్యక్తి మళ్ళీ అమరావతి మీద గొడ్డలు వీటేస్తే ఆ వచ్చే కంపెనీల పరిస్థితి ఏంటి? ఇప్పుడు కూడా Chandrababu naidu గారు ఒక మాట అన్నారు, మొన్న సింగపూర్ కంపెనీని మాట్లాడితే వాళ్ళు వస్తారో రారో అని అనుమానం వ్యక్తం చేశారు. ఎందుకంటే అందరినీ వెళ్ళగొట్టాడు కాబట్టి.
హుహు.
ఇప్పుడు రేపు పొద్దున్న Chandrababu naidu గారు ఈరోజు ఉన్నారు, 5 ఏళ్ళు పరిపాలనలో ఉంటారు, వస్తారు, మీరు పెట్టుబడులు పెడతారు, అభివృద్ధి చేస్తారు, లేదా ఒక సంస్థను పెడతారు. 29లో అప్పుడేంటి, దీన్ని ఆస్వాదించేవాడు ఉండాలి కదా, దీన్ని చట్టబద్ధమైన చేయాలి కదా. అందుకని పాముని పక్కన పెట్టుకొని నిద్రపోవటం లేదా ఇళ్ల మధ్య పులి తిరుగుతుంటే నిద్రపోవటం అనేది చాలా ఇబ్బంది.
అవును.
కాబట్టి మనకి ఏకైక మార్గం ఏంటంటే ప్రజల్లో చైతన్యం తీసుకురావటమే.
యాహ్! మనం
11కు వచ్చిన ఈ వైసీపీ పార్టీని పూర్తిగా సమూలంగా ఈ పార్టీని ప్రజల్లోంచి తుడిచేసే విధంగా చేయటమే.
అదే. యాహ్!
ముఖ్యంగా అమరావతి జోలికి వస్తే, రాజధాని జోలికి వస్తే అనే భావాన్ని, అంటే ఇందాక మీరు అన్నారు కాబట్టి ఇంకా కమ్మ అనే ముద్రేస్తున్నారు బాలకోట అన్నారు కాబట్టి అది కమ్మ కాదురా అందరిది అనే భావాన్ని మనం చాటగలగాలి.
అవును. యాహ్! డెఫినిట్‌గా సార్. ఎందుకంటే మనకి అంతకుముందు మన స్పీకర్, ఇప్పుడు ప్రస్తుత స్పీకర్ మన ఈయన కూడా ఒక మంచి మాట అన్నారనమాట. జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు గానీ చనిపోలేదు అని. సో, డెఫినిట్‌గా అది మాత్రం ప్రతిపక్ష, ఇప్పుడు అధికార పక్ష పార్టీ నాయకులు గాని, లేకపోతే వీళ్ళందరూ కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మన ప్రజాస్వామ్యంలో మనం ఉన్నాం. కంపల్సరీ వీళ్ళు తప్పులు చేసినా, లేకపోతే అవతల వాళ్ళు విష ప్రచారాలు చేసినా సరే, ఎవరికైనా సరే అవకాశాలు మారొచ్చు. సో, డెఫినిట్‌గా ఇంకా అవతలోళ్ళు 11 సీట్లు వచ్చినాయి కదా! ఇంకా వాళ్ళు గెలవరని మనం అనుకోవటంలో ఎంత తప్పో, 26 సీట్లు 23 సీట్లు వచ్చిన Telugu desam Party మరి ఈ రోజు ఇంతగా అధికారం రావటం కూడా ఎలా సాధ్యమైంది? ఇవన్నీ కూడా బ్యారేజ్ చేసుకోవాలి. బ్యారేజ్ వేసుకొని నిజంగా మనం ఏది మనకు సమాజానికి మంచిది, ఎక్కడైతే తప్పు జరుగుతుంది, ఆ తప్పుని మనం ఎలా ఎరాడికేట్ చేయాలన్నది మనం చూసుకోవాలి. రేపు పొద్దున జగన్మోహన్ రెడ్డి పొరపాటున వచ్చినా సరే అమరావతిని కదిలించకుండా చేయాల్సిన బాధ్యత ఈ రోజున్న ప్రభుత్వానికి. Yeah! Thank you sir. Thank you.
Thank you sir.